వ్యూస్ పెంచుకోవడానికి అమలాపురంలో ఒక యూట్యూబర్ అత్యుత్సాహం. గోల్డ్ హంట్ పేరిట మందపాటి ఆదిత్య అనే యువకుడు బాలయోగి స్టేడియంలో కార్యక్రమం నిర్వహించాడు. స్టేడియం భూమిలో గోల్డ్, సిల్వర్ వస్తువులు, ఫోన్ ఇయర్ బడ్స్ దాచానని, దొరికిన వారు స్వంతం చేసుకోవచ్చునని ఇన్స్టాగ్రామ్లో ఆదిత్య పోస్టు పెట్టాడు. ఈ పోస్టును చూసి ఆదిత్య ఫాలోవర్స్ బాలయోగి స్టేడియంకు తండోపతండాలుగా తరలివచ్చి బహుమతులను కైవసం చేసుకున్నారు. గోల్డ్ హంట్ కోసం స్టేడియంలో గోతులు పెట్టడం పట్ల జిల్లా క్రీడాధికారి సురేష్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. క్రీడాధికారులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదుకు అమలాపురం తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని జనుపల్లి గ్రామం జీఎంసీ బాలయోగి స్టేడియంలో గోల్డ్ హంట్ అనే పేరుతో స్టేడియంలో గుంతలు తవ్విన ఘటనపై మందపాటి ఆదిత్య అనే వ్యక్తిపై కేసు నమోదు చేయడం జరిగిందని రూరల్ ఎస్ఐ శేఖర్ బాబు తెలిపారు.
నేను సురేష్ కుమార్, జిల్లా క్రీడాభివృద్ధి అధికారి, జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ, జిఎంసి బాలాజీ స్టేడియం, అమలాపురం. నిన్న అంటే ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం రెండున్నర ప్రాంతంలో ఒక కారు మా క్రీడా ప్రాంగణంలో ప్రవేశించింది. సాధారణంగా డ్రైవింగ్ అది నేర్చుకోవడానికి వాళ్ళు వీళ్ళు వస్తుంటారు. క్రీడా ప్రాంగణం మధ్యలో దాన్ని చూసాము. చూసిన తర్వాత మేము మామూలుగా డ్రైవింగ్ వచ్చి డ్రైవింగ్కి వీటికి వచ్చే వాళ్ళని బయటికి పంపించేస్తాం, మాకు ప్రాంగణం లోపల రానివ్వం. కానీ మధ్యలో ఉండటం వల్ల మాకు అనుమానం వచ్చేది ఏంటి అని అడిగితే అదేదో అతను ఏదో షార్ట్ ఫిలిం ప్లాన్ చేస్తున్నానని ఏదో చెప్పాడు. అందుకని మేము షార్ట్ ఫిలింలు ఇక్కడ పర్మిషన్స్ ఉంటాయి బాబు, లేకుండా రాకూడదు లోపల కానీ బయటికి పంపించేసాం. బయటికి పంపించేసి టూ థర్టీకి మేము భోజనానికి కూర్చున్నాం. భోజనం కూర్చొని భోజనం పావు గంటలో అయిపోయింది. వచ్చేటప్పటికి దగ్గర దగ్గర రెండు మూడు వందల మంది పైన లోపల వెహికల్స్ వేసుకొని మట్టి తవ్వటం అది ఇది చూస్తున్నారు చేస్తున్నారు. చేస్తుంటే మేము వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళని బయటికి పంపించేసాం. కారణం ఏంటంటే ఆయన యూట్యూబర్ అంట. యూట్యూబర్ అతను ట్రెజర్ హంట్ అనే ప్రోగ్రామ్ ఏదో పెట్టారంట. ఆయన భూమిలో పాతి పెట్టాను, ఎత్తుక్కొని తీసుకోండి అని అన్నాడు. వాళ్ళేమో చేతులతోటి వాళ్ళ దగ్గర ఉన్న పొలాలతోటి ఏమో తోటి లూజ్గా ఉన్న మట్టి అంతా కూడా వాళ్ళు పైకి లేపడం జరిగింది. ఈ విషయం పైన కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేసాం. కలెక్టర్ గారి ద్వారా మేము ఇమీడియట్గా మేము పోలీస్ కేసు కట్టడం జరిగింది. పోలీస్ పోలీస్కి ఇన్ఫామ్ చేసాం. పోలీస్కి ఇన్ఫామ్ చేసి అదే ట్రెస్ పాస్ చేయటం, తర్వాత పబ్లిక్ని ఎక్స్ప్లాయిట్ చేయడం, మన గ్రౌండ్లో పర్మిషన్ లేకుండా ట్రెస్ పాస్ చేయడం, తర్వాత పబ్లిక్ని ఎక్స్ప్లాయిట్ చేయడం, అలాగే డ్యామేజ్ చేయడం అనే వాటి మీద కేసు కట్టడం జరిగింది.